నేను కొత్తగా వచ్చాను, రెగ్యులర్ టీచర్ని. అయితే మా ప్రిన్సిపల్ మేడం వాళ్ళ ఫాదర్ ఐసీయూలో ఉండడం వల్ల మేడం లీవ్ మీద ఊరెళ్ళారు. సో ఈ రెండు రోజులు, ఈ నాలుగు రోజులు కూడా స్కూల్, అంటే శనివారం మేడం వెళ్ళారు, రేపు ఉదయానికి వస్తారు. ఈ ఫోర్ డేస్ కూడా స్కూల్ ఇన్ఛార్జ్ నాకే రాస్తారు. నేను కూడా లేట్ నైట్ నైన్ ఫిఫ్టీన్కి, ఎయిట్ థర్టీకి అట్లా ఎవరో ఒక టీచర్స్ అయితే ఒక ఇద్దరు ముగ్గురైనా మన క్యాంపస్లో ఉంటారు. డ్యూటీ టీచర్స్ ఉంటారు, స్టడీ టీచర్స్ ఉంటారు, తర్వాత వార్డెన్ మేడం ఉంటారు. అంటే వార్డెన్ అంటే ఇక్కడ భోజనం పెట్టేది, కాపలా కాదు. తర్వాత పీటీ మేడం ఉంటారు, అటెండర్ ఉంటారు, అందరూ క్యాంపస్లోనే ఉంటారు. అయితే ఈ మేడం వచ్చేసి ఆ పాపని పంపిస్తాను అని చెప్పేసి అన్నారు. పంపిస్తానంటే అమ్మ పేరెంట్ అని గుర్తుపడతాను, ఎందుకంటే నేను కొత్త కాబట్టి నాకు పేరెంట్స్ కొంచెం ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళు మొదటి నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళే హౌస్ టీచర్స్, వాళ్ళే కేర్ తీసుకుంటారు.
మీకు తెలుసు.
చెప్పండి, పర్లేదు. ఆ, చెప్పండి.
అయితే ఆ మేడం అడిగితే అవునండి గ్రాండ్ ఫాదర్ ఇప్పటికి నాలుగైదు సార్లు అతను వచ్చాడు, మనకి తెలిసిన వ్యక్తి అంటే అప్పుడు ఇంజెక్షన్ చేయించడానికి పంపిస్తున్నానంటే ఒక గంట పర్మిషన్ అంటే పంపించాము సార్.
ఓకే.
ఆమె ఫైవ్ టైమ్స్ వచ్చారని మేడం
ఈ ఈ ఇదే చేస్తున్నాం ఉందా కొంచెం.
అయితే
ఆ, ఇదే విధంగా ఫోర్ టైమ్స్ తీసుకెళ్ళాడు.
మేడం కూడా చూసారు, డైరెక్ట్ గా మేడం దగ్గరికి వచ్చి అడిగి వెళ్ళారు.
స్కూల్ తీసుకెళ్ళేటప్పుడు మీరు పేరెంట్స్ మీటింగ్ ఇస్తారు కదా, వాళ్ళ
ఈ మేడమే హౌస్ మేడం, ఈ మేడమే.
అంటే ఫాదర్ లేరండి.
పేరెంట్ కానీ లేదా వాళ్ళ బ్రదర్ కానీ లేదా వాళ్ళ
ఆయన
యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళు వస్తే అసలు పంపించాం సార్, ఓన్ బ్రదర్
బ్లడ్ రిలేషన్ అయినా.
అలా అయినా సరే వాళ్ళ మదర్ కి ఫోన్ చేసి మా అబ్బాయేనమ్మా పంపించండి అంటేనే మేము పంపిస్తాం.
అయినా పంపించాం.
అదే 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 అంటే వాళ్ళ మదర్ కానీ
యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకైతే అవడం వల్ల మేడం కూడా గ్రాండ్
మదర్ కానీ ఫాదర్ కానీ.
లేకపోతే ఫాదర్.
అతను అతను కాబట్టి ఈ విధంగా
ఆ,
తర్వాత ఈ పాప
చేశారన్నమాట.
అవును సార్.
కూడా మా గ్రాండ్ ఫాదరే మేడం అని చెప్పేసి చెప్తుంది.
అవునవును, పిల్లలకి ఏదో చెప్పుకుంటారు కదండి.
రైట్, చూసా కదా, ఆ, పెట్టు.
పిలిపించేస్తున్నారు.
ఆ, బాధితులను లోపల తీసుకెళ్ళి చేసిన.